అందరికీ ప్రభువు పేరున వందనములు. సామెతల గ్రంథము 15వ అధ్యాయం నుండి వాక్యం ధ్యానించుకుందాం. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును, బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములు కుమ్మరించును. యెహోవా కన్నులు ప్రతి స్థలముల మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. సాత్వికమైన నాలుక జీవవృక్షము, దానిలో కుటిలత యుండిన ఎడల ఆత్మకు భంగము కలుగును. మూఢుడు తన తండ్రి చేయ శిక్షను తిరస్కరించును, గద్దింపునకు లోబడవాడు బుద్ధిమంతుడగును. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనునికి కలుగు వచ్చబడి శ్రమకు కారణము. జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును, బుద్ధిహీనుల మనస్సు స్థిరమైనది కాదు. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, నీతిని అనుసరించేవారిని ఆయన ప్రేమించును. మార్గము విడిచేవానికి కఠిన శిక్ష కలుగును. గద్దింపును ద్వేషించేవారు మరణమును నొందుదురు. పాతాళమును అగాధ కూపమును యెహోవాకు కనబడుచున్నవి. నరుల హృదయములు మరి తేటగా ఆయనకు కనబడును కదా. ఆకాశ మహాకాశాల పైన ఉన్న ఆయనకి భూమి లోపల ఉన్న పాతాళము ఆయనకి క్లియర్గా కనిపిస్తుంది. మరి మన హృదయాలు ఆయనకు కనబడవా? మన హృదయంలో ఏముందో, మన ఆలోచనలు, మన తలంపులు. అపహాసకుడు తన్ను గద్దించేవానిని ప్రేమించడు, వాడు జ్ఞానుల యొద్దకు వెళ్ళడు. సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఃఖము వలన ఆత్మ నలిగిపోవును. బుద్ధిమంతుని మనస్సు జ్ఞానము వెతుకును, బుద్ధిహీనులు మూఢత్వం భుజించెదరు. బాధపడువాని దినములన్నయు శ్రమకరములు, సంతోష హృదయానికి నిత్యము విందు కలుగును. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు. పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసము తినుట కంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనము తినుట మేలు. కోపోద్రేకయగువాడు కలహమును రేపును, దీర్ఘశాంతుడు వివాదమును అణిసివేయును. సోమరి మార్గము ముళ్ళకంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గము. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును.
బుద్ధి లేని వానికి మూఢత సంతోషకరము. వివేకము గలవాడు చక్కగా ప్రవర్తించును. ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును. ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్నెడల ఉద్దేశములు దృఢపడును. సరిగా ప్రత్యుత్తరం ఇచ్చిన వానికి దాని వలన సంతోషము పుట్టును. సమయోచితమైన మాట ఎంతో మనోహరము. క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవమార్గమును నడుచుకొనును. గర్విష్ఠుల ఇల్లు యెహోవా పెరికివేయను, విధవరాలి పొలిమేరను ఆయన స్థాపించెను. దురాలోచనలు యెహోవాకు హేయములు, దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు. లోభి తన ఇంటి వారిని బాధపెట్టును, లంచము నహసించుకున్నవాడు బ్రతుకును. నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరమిచ్చుటకు ప్రయత్నించును. భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కుమ్మరించును. భక్తిహీనులకు యెహోవా దూరస్థుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించెను. కన్నుల ప్రకాశము చూచుట హృదయమునకు సంతోషకరము. మంచి సమాచారము ఎముకలకు పుష్టినిచ్చెను. జీవార్థమైన ఉపదేశములు అంగీకరించేవానికి జ్ఞానుల సహవాసం లభించెను. శిక్షనంద నల్లని వాడు తన ప్రాణమును తృణీకరించెను. గద్దింపును వినువాడు వివేకయగును. యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట జ్ఞానాభ్యాసమునకు సాధకము. ఘనతకు ముందు వినయముండును. 16వ అధ్యాయము. హృదయాలోచనలు మనుష్యుని వశము. చక్కని ప్రత్యుత్తరమిచ్చుట యెహోవా వలన కలుగును. ఒకని నడతలన్నయు వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును. యెహోవా ఆత్మలను పరిశోధించువాడు. నీ పనుల భారము యెహోవా మీద నుంచము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగుజేసెను. నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను. గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. కృపాసత్యముల వలన దోషణమునకు ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుష్యులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయను. అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. ఒకడు తాను చేయబోవునది హృదయములో యోచించుకొనును, యెహోవా వాని నడతలను స్థిరపరచును. దేవోక్తి పలుకుట రాజవశము. న్యాయము విధించుటయందు అతని మాట న్యాయము తప్పదు. న్యాయమైన త్రాసును తూనికి రాళ్లను యెహోవా యొక్క ఏర్పాటులు.
సంచిలోని గుండ్లెన్నయు ఆయన నియమించెను. రాజుల దుష్టక్రియలు చేయుట హేయమైనది, నీతి వలన సింహాసనము స్థిరపరచబడును. నీతిగల పెదవులు రాజునకు సంతోషకరములు, యథార్థవాదులు వారికి ప్రియులు. రాజు క్రోధము మరణదూత, జ్ఞానైన వాడు ఆ క్రోధమును శాంతిపరచును. రాజుల ముఖ ప్రకాశము వలన జీవము కలుగును, వారి కటాక్షము కడవరి వానమబ్బు. అపరంజి సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము. వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు. చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము. హల్లెలూయా. తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. గర్విష్ఠుడితో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునొందును, యెహోవాను ఆశ్రయించేవాడు ధన్యుడు. జ్ఞానహృదయుడు వివేకి అనబడును, రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును. తెలివిగల వానికి వాని తెలివి జీవపు ఊట, మూఢులకు వారి మూఢత్వమే శిక్ష. జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించెను, వాని పెదవులకు విద్య విస్తరింపజేయెను. ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును. ఇది చాలా ప్రాముఖ్యమైనది ఈ మాట. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును. ఇప్పుడు ఎంతమంది ఉన్నారో వారి వారి మార్గములో వారి వారి ఆలోచన సరైనదిగా ఉంటుంది. అంటే మనిషి యొక్క తలంపు, మనిషి యొక్క ఆలోచన, వారి సొంత ప్రవర్తన, సొంత నీతి, సొంత జీవితం. ఆ జీవించేవాడు జీవితము చివరికి ఎక్కడికి వెళ్తుందంట? మరణానికి వెళ్తుందంట. ఎంత ప్రాముఖ్యమైనది ఈ మాట. నేనే సత్యమును జీవమును మార్గమును అనే మాట ప్రకారంగా యేసుక్రీస్తు వారి మార్గమే సత్యమైనది, జీవం గలది. అందుకే ఆయన అనుసరించాలి, ఆయన బోధనలు అంగీకరించాలి, ఆయన విశ్వసించాలి. ఇది మతానికి చెందింది కాదు, సత్యమునకు, జీవమునకు, నీతికి, న్యాయానికి చెందినది ఈ మార్గము. అందుకనే నా ప్రియ సహోదరి సహోదరులందరికీ నా చిన్న విన్నపం, దయచేసి మన సొంత ఆలోచనలు కాకుండా దేవుని ఆలోచనలతో ఈ లోకంలో బ్రతుకుదాం. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును. అయితే అది గ్రహించే హృదయము ఆ వివేచన, వివేకము మనము ఈ లోకం ద్వారా సంపాదించుకోగలమా? అసాధ్యం. మరి మన సొంత మార్గం ఎలాంటిది? జీవ మార్గం అంటే ఎలాంటిది? దైవం అంటే ఏమిటి? అవన్నీ మనం తెలుసుకోవాలన్నా సరే, మన మార్గం ఏంటో, మన బ్రతుకేంటో మనకు తెలియాలన్నా సరే, మన క్రీస్తుని విశ్వసించి ఆయన మాట ప్రకారం జీవిస్తే విశ్వాసము ఎలాంటిదంటే అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. విశ్వాసం ద్వారా నువ్వు అన్ని గ్రహించుకోగలవు. నీ మార్గం కరెక్ట్ కాదని తెలుసుకోగలవు. జీవ మార్గమునందు నువ్వు నడుచుకొని పరలోకం చేరగలవు. కష్టం చేయవాని ఆకలి వాని కొరకు వాని చేత కష్టం చేయించెను. వాని కడుపు వానిని తొందరపెట్టును. పనికి మాలిన వాడు కీడును త్రవ్వి పైకెత్తెను. పనికి మాలిన వాడంటే ఎవడంటే, కీడు అంటే ఎప్పుడో జరిగిపోయిన విషయాలు అవి మర్చిపోకుండా తన హృదయంలో దాచుకొని అవకాశం వచ్చినప్పుడు అవి వాడేవాడు. ఆ విషయాల్ని గుర్తు చేసి 10 మందిలో పెట్టేవాడు. వాడే పనికి మాలినవాడు. కీడును తవ్వి పైకెత్తడం అంటే అదే. వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది. మూర్ఖుడు కలహము పుట్టించును, కొండెగాడు మిత్రభేదం చేయును. బలాత్కారి తన పొరుగువానిని లాలన చేయును. లాలన మాటలతో మోసం చేస్తాడు బలాత్కారి. కాని మార్గములో వాడిని నడిపిస్తాడు. అందుకని మనం దేవుని వాక్యం ప్రకారంగా ఆయన ద్వారా వివేచన, వివేకము, ఇతరుల హృదయాలు, వారి మాటలను, వాళ్ళ మాటల యందు, వాళ్ళ ప్రవర్తన యందు నీతి ఎంత ఉంది, వారు ఎలాంటి వారు, వారు ఆడే మాటలు మంచియా చెడ్డయా అని మనం గ్రహించుకోవాలంటే మనము ఈ వాక్యానుసారంగా ఈ లోకంలో బ్రతకడమే, ఇంకా వేరే మార్గం లేదు. కృత్రిమలు కల్పింపవలెనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టువాడే కీడు పుట్టించువాడు. నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటము, అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగి ఉండును. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. పట్టణమును పట్టుకున్న వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు. చీట్లు ఒడిలో వేయబడును, వాటి వలన తీర్పు యెహోవా వశము. యేసయ్య, దయగల తండ్రి, కృపగల దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. మీ వాక్యాన్ని ధ్యానించే ఈ సమయమును, ఈ శ్రద్ధను మాకు అనుగ్రహించినందుకు మీకు ధన్యవాదములు. మీకు వేలాది స్తోత్రాలు తండ్రి. మీ వాక్యాన్ని వింటున్న ఈ బిడ్డలను అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మీ మాటలను ఎవరైతే వింటున్నారో వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకొని వారి అక్కర్లు తీర్చు తండ్రి. నాయన ప్రభు, దేవ, దయగల తండ్రి, వారి అవసరాలు తీర్చండి. యేసుక్రీస్తు నామమున మిమ్మల్ని బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి నాయన, నా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.